Pahalgam దాడిలో చనిపోయిన వాళ్ళలో ఒకరు చంద్రమౌళి గారు, విశాఖపట్నం వాసి. ఆయన అంత్యక్రియలకి నేను స్వయంగా ఇప్పుడు వెళ్ళి, ఇప్పుడే శ్మశానం దాకా కూడా వెళ్ళి అంత్యక్రియల్లో పూర్తిగా పార్టిసిపేట్ చేసి, ర్యాలీలో పార్టిసిపేట్ చేసి, అంత్యక్రియలన్నీ పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడే ఇంటికి రావడం జరిగింది. ఇప్పుడే ఇంటికి వచ్చి ఇప్పుడు వీడియో చేస్తున్నా. ఎంత దుర్మార్గమైన విషయం అండి. పాపం ఆ ఫ్యామిలీని చూస్తే ఎంత బాధ కలుగుతుందంటే, ఆ భార్య, పిల్లలు, చుట్టాలు అందరూ స్పృహ తప్పిపోతున్నారు. ఏడ్చి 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 స్పృహ తప్పిపోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈరోజు అక్కడికి మంత్రి గారు రావడం జరిగింది, సత్యకుమార్ యాదవ్ గారు. అలాగే ఇంకొక ఎంపీ రావడం జరిగింది, రమేష్ గారు, అనకాపల్లి ఎంపీ రమేష్ గారు రావడం జరిగింది. ఇంకా కొంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కూడా వచ్చారు, పార్టిసిపేట్ చేశారు ఈ ర్యాలీలో. అయితే ఇదంతా కూడా ఇప్పుడు పాకిస్తాన్ చేసిన వ్యవహారం అని చెప్పి ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అందరికీ కూడా తెలిసిపోయింది. ఈ పాకిస్తాను ఇలాంటి పనులు ఎందుకు చేస్తుంది, ఇది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వస్తున్నారు టెర్రరిస్టులు, దాడులు చేస్తున్నారు, మళ్ళీ వాళ్ళని ఎక్కడో పట్టుకుని మళ్ళీ కొంతమందిని చంపేస్తున్నారు. మన వాళ్ళు, మన భద్రతా దళాలు చంపేస్తున్నాయి. మళ్ళీ 2 నెలలకు 3 నెలలకు మళ్ళీ ఎవరో వస్తున్నారు, మళ్ళీ కొంతమంది చంపుతున్నారు, మళ్ళీ మన వాళ్ళు వాళ్ళని చంపేస్తున్నారు. ఇది కంటిన్యూస్గా కొన్ని సంవత్సరాలుగా జరుగుతోంది, ఆగట్లేదు. ఇది ఆగాలంటే మొత్తం పాకిస్తాన్ ఆపాలి. కానీ పాకిస్తాన్ ఆపాలంటే పాకిస్తానే ఇప్పుడు కావాలని యుద్ధాన్ని కోరుకుంటుంది. ఇప్పుడు భారతదేశం మాతోటి యుద్ధం చేయాలి అని చెప్పి పాకిస్తాన్ యొక్క నాయకత్వం కోరుకుంటుంది. ఇప్పుడు సామాన్య ప్రజలు కాదు, నాయకత్వం కోరుకుంటుంది. కారణం ఏంటంటే పాకిస్తాన్ పూర్తిగా దివాళా తీసిపోయింది, పూర్తిగా అప్పుల పాలైపోయింది, ఇన్ఫ్లేషన్ పెరిగిపోయింది. మనం ఇక్కడ పాలు లీటరు ఒక 40 రూపాయలకి, 60 రూపాయలకి కొనుక్కుంటే మనం ఇక్కడ ఒక 60 రూపాయలకి, 60 రూపాయల కొన్ని 70 రూపాయలు, ఆ 70 రూపాయలకి మనం ఒక లీటర్ పాలు ఇక్కడ కొనుక్కుంటే పాకిస్తాన్లో అవి 140 రూపాయలు అయిపోయినాయి. అలా ప్రతి వస్తువు కూడా డబల్ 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 రేట్లు అయిపోయినాయి. ఇన్ఫ్లేషన్ పెరిగిపోయింది, ఆర్థిక మాంద్యం వచ్చేసింది, ఎక్కడ డబ్బులు పుట్టే పరిస్థితి లేదు. దేశంలో ట్యాక్సుల ద్వారా కానీ మిగతా వాటి ద్వారా కానీ డబ్బులు వచ్చే పరిస్థితి లేదు.
గతంలో అమెరికా నుంచో వేరే దేశాల నుంచో కొంత డబ్బులు వస్తూ ఉండేవి ఎప్పుడు. అంటే అప్పట్లో అమెరికా విధానం ప్రకారం భారత్కి వ్యతిరేకంగా, చైనాకి వ్యతిరేకంగా ఒక క్యాంప్ అనేది ఒకటి ఉండాలి, మనకు ఒక బేస్ క్యాంప్ అని ఉండాలని చెప్పి పాకిస్తాన్ని ఒక వాళ్ళ ఎయిర్ ఫోర్స్ కానీ మిగతా వాళ్ళు కానీ ఉండటానికి ఒక బేస్ క్యాంప్ లాగా వాడుకున్నారు అమెరికా. అలా వాడుకున్నందుకు అప్పట్లో డబ్బులు ఇచ్చేది. తర్వాత పరిస్థితులు మారిపోయినాయి, ఇప్పుడు అలా వాడుకోవట్లేదు. అసలు పాకిస్తాన్ డబ్బులు అమెరికా కూడా ఇవ్వట్లేదు. అలాగే ఇతర ఇస్లామిక్ దేశాలు కూడా ఇవ్వడం మానేసింది. ఎందుకంటే తిరిగి చెల్లించే పరిస్థితి అసలు ఈ దేశానికి లేదు. సో అందువల్ల ఇవ్వడం మానేసింది. ఇంకొక పక్కనేమో బలూచిస్తాను, ఫక్తూన్ను ఇవన్నీ కూడా ఎవరికి వాళ్ళు మేము మాకు స్వాతంత్రం కావాలంటే మాకు స్వాతంత్రం కావాలని చెప్పి వాళ్ళు గొడవలు చేస్తున్నారు. ఆ గొడవలను ఎదుర్కోవడానికి తగిన సైనిక సత్తా లేదు ఇక్కడ పాకిస్తాన్ దగ్గర. ఎందుకంటే ఖైబర్ పఖ్తూన్ వైపు నుంచేమో ఆ ఖైబర్ పఖ్తూన్లో ఉన్న అక్కడ ప్రాంతం వాళ్ళకి తాలిబన్లు, ఆఫ్ఘనిస్తాన్కి చెందిన తాలిబన్లు వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వాళ్ళు అటు నుంచి పాకిస్తాన్ మీద ఎప్పటికప్పుడు దాడులు చేస్తున్నారు. దానికి సైన్యాన్ని వినియోగించుకోవాల్సి వస్తుంది, దానికి డబ్బులు లేవు. అసలు సైన్యం ఇప్పుడు పాకిస్తాన్ ఉన్న పరిస్థితులు ఏంటంటే సైన్యానికే చాలా కాలం నుంచి జీతాలు లేవు. ఎప్పుడో 6 నెలలకు 3 నెలలకు నెలకి జీతం 2 నెలల జీతం ఇచ్చి సరిపెడుతున్నారు. అట్లాంటి పరిస్థితుల్లో ఉన్న సైన్యం ఇప్పుడు మాట వినే పరిస్థితి లేదు. ఆ ఖైబర్ పఖ్తూన్లో పోరాటం చేయాలన్నా సైన్యం వెళ్ళటానికి పెద్దగా ఇష్టపడట్లేదు. ఇటు నుంచి బలూచిస్తాన్ వైపు నుంచి దాడులు జరుగుతున్నాయి. బలూచిస్తాన్ వాళ్ళు మాకు స్వాతంత్రం కావాలంటారు, వాళ్ళతో పోరాడడానికి సైన్యం పెద్దగా ఇష్టపడట్లేదు. సైన్యంలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళకేమో ఇలాంటి యుద్ధాలన్నీ జరిగితే తప్ప వాళ్ళకి పూట గడవదు. ఎందుకంటే అలాగా వేరే దేశాల నుంచి డబ్బులు తెచ్చుకోవచ్చు. మా దేశంలో ఆ గొడవలు జరుగుతున్నాయి, ఈ గొడవలు జరుగుతున్నాయి. ఇప్పుడు దానికోసం అని చెప్పి ఇండియాని బూచిగా చూపించి ఇండియా మా మీద దాడి చేస్తుంది, మమ్మల్ని రక్షించండి బాబోయ్ అని చెప్పి ఆ ఇస్లామిక్ కంట్రీస్ అన్నిటి దగ్గరికి వెళ్ళి వాటన్నిటి నుంచి డబ్బులు తెచ్చుకోవచ్చు. దానికోసం అని చెప్పి ఇంత తతంగం చేస్తుంది, ఇంత డ్రామా ఆడుతోంది పాకిస్తాన్. ఆ విషయం మనం తెలుసుకోవాలి. అది కూడా అందుకనే హిందువుల్ని ఈసారి మామూలుగా అయితే విచక్షణారహితంగా కాల్పులు జరిపేవాళ్ళు వచ్చిన టెర్రరిస్టులు, కానీ ఈసారి హిందువుల్ని సపరేట్ చేసి కాల్చడంలో ఉద్దేశం ఏంటంటే హిందూ కంట్రీ మీద మేము దాడి చేస్తున్నాం అన్న ఎస్టాబ్లిష్మెంట్ ముస్లిం కంట్రీస్ అన్నిటికీ వెళ్ళాలి. ఈ టెర్రరిస్టులు అందరూ కూడా పెద్ద స్వాతంత్ర సమరయోధులు, వీళ్ళు కాశ్మీర్ స్వాతంత్ర సమరయోధులు, వాళ్ళ స్వాతంత్రం కోసం అని చెప్పి అక్కడ ఉన్న హిందూ కంట్రీ మీద వాళ్ళు ఫైట్ చేస్తున్నారు, హిందుస్థాన్ మీద ఫైట్ చేస్తున్నారు అనేది ఎప్పుడైతే వస్తుందో, ఆ హిందుస్థాన్ మీద ఫైట్ చేస్తున్నారు, హిందువుల్ని ప్రత్యేకించి చంపారనగానే ముస్లిం దేశాల్లో సింపతి వస్తుంది.
ఆ సింపతి రావడం వల్ల ఏమవుతుందంటే ఆ దేశాలన్నీ కూడా అవన్నీ కూడా బాగా డబ్బున్న దేశాలు, బాగా ఈ ఆయిల్ ఉన్న దేశాలు కదా, పెట్రోల్ ఉన్న దేశాలు కదా, ఆ దేశాలన్నీ వీళ్ళకి సపోర్ట్ చేస్తే ఆ విధంగా కొంత సైనిక సహాయం తీసుకోవచ్చు. డబ్బులు ముఖ్యంగా ఏంటంటే డబ్బులు వస్తాయి. ఆ డబ్బులతోటే ఇప్పుడు రోటీ కపడా అన్నీ జరగాలి ఇప్పుడు పాకిస్తాన్లో. లేదంటే అక్కడ అసలు గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా సరిగ్గా జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. మనం చూసాం కదా, ఆ క్రికెట్ టోర్నమెంట్నే సరిగా నిర్వహించలేకపోయారు. ఛాంపియన్స్ ట్రోఫీ క్రికెట్ టోర్నమెంట్నే సరిగా నిర్వహించలేకపోయారు. అంత దారుణమైన దివాలా పరిస్థితుల నుంచి బయటపడాలంటే స్వయంగా ఆ దేశానికి డబ్బులు వచ్చే మార్గాలు లేవు కాబట్టి ఆ ఇస్లామిక్ దేశాల నుంచి డబ్బులు ఏదో రకంగా తీసుకురావాలంటే హిందువుల్ని బూచిగా చూపించి హిందువులు మన ముస్లింలు, ఆ హిందువుల మీద మనం పోరాటం చేస్తున్నాం, వాళ్ళు మన మీద పాకిస్తాన్ మీద అన్యాయంగా పోరాటం చేస్తున్నారు, కాబట్టి మీరు అందరూ మాకు సహాయం చేయండి అని చెప్పి ఆ ఇస్లామిక్ దేశాల దగ్గర నుంచి డబ్బులు తెచ్చుకోవాలి. ఇది ఈ ఒక్క దానికోసం అని చెప్పి పాకిస్తాన్ ఇంత డ్రామా ఆడుతుంది. దీన్ని మనం అర్థం చేసుకోకుండా కనుక మనం పాకిస్తాన్తో వ్యవహరిస్తే పాకిస్తాన్కి ఇస్లామిక్ దేశాల్లో సింపతి వస్తుంది. సో అందువల్ల ముందు అసలు పాకిస్తాన్కి ఇస్లామిక్ దేశాల్లో సింపతి లేకుండా చేసే కార్యక్రమాన్ని ఇప్పుడు చేయాలి. దీంతో పాటు సింధు నదీ జలాలని ఎలాగ మన వాళ్ళు ఆపేస్తామని అంటున్నారు. ఆపేయడం అనేది అంత తేలిక వ్యవహారం కాదు, దాని మీద మళ్ళీ ఇంకొక వీడియోలో మాట్లాడదాం. కానీ ఒప్పందాన్ని అయితే రద్దు చేసేసుకున్నారు. ఒప్పందాన్ని రద్దు చేసుకున్నారు కాబట్టి దాని అడ్వాంటేజ్ దానికి ఉంటే దాని గురించి మనం సింధు నదీ జలాల ఒప్పందం మీద మనం ఇంకొక సపరేట్గా ఇంకో వీడియో చేద్దాం. సో కేంద్ర ప్రభుత్వం చాలా తీవ్రమైన చర్యలే తీసుకుంటోంది. అయితే డైరెక్ట్ యుద్ధాన్ని చేయడమా, పర్టికులర్గా కొంతమందిని టార్గెట్ చేసి యుద్ధం చేయడం, అంటే టెర్రరిస్టులను టార్గెట్ చేసి యుద్ధం చేయడం అనేది కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఈ రెండిట్లో ఏది బెటర్ అన్న దాని మీద కూడా మళ్ళీ మనం ఒక వీడియో చేద్దాం. సో ఏదైనా కూడా ఏది చేసినా కూడా ఈరోజు మనం పాకిస్తాన్ ఇలా ఎందుకు చేస్తుంది అనేది అర్థం చేసుకోవడం ఒకటి, అసలు ఆ టెర్రరిస్టులు ఎవరు, ఎందుకని ఇక్కడికి వస్తున్నారు అనేది అది ఒకటి అర్థం చేసుకోవాలి. అలాగే భారతదేశం డైరెక్ట్ యుద్ధం చేస్తే లాభమా, లేదంటే ఇండైరెక్ట్ యుద్ధం చేస్తే లాభమా, సర్జికల్ స్ట్రైక్ చేస్తే లాభమా, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏ చర్యలు తీసుకున్నా కూడా భారతదేశంలో ఉన్న భారతీయులందరూ, భారతదేశంలో మాత్రమే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరూ కూడా సపోర్ట్ చేయాలి. అదేవిధంగా మొత్తం అన్ని దేశాలు కూడా భారతదేశాన్ని సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. పాకిస్తాన్ ఎందుకని యుద్ధాన్ని కోరుకుంటుందని మీరు అనుకుంటున్నారు అనేది మీ అభిప్రాయాలు ఏంటనేది తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.